అనగనగా సీతాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరూ కలిసిమెలిసి జీవించేవాళ్ళు. ఆ గ్రామంలో ఒక సమస్య తప్ప, ఆ సమస్య ఏమిటంటే ఒక దొంగ పిల్లి ఉండేది. దానికి చాలా గర్వం. దాని పేరు మిస్సీ. మిస్సీ చాలా తెలివైన పిల్లి, కానీ అలవాటే తప్పు. ఇంటింటికి దొంగచాటుగా వెళ్ళి పాల డబ్బాలు, చేపలు, వండిపెట్టిన పదార్థాలు, కొన్నిసార్లు కోడిగుడ్లు కూడా దొంగతనం చేసేది. గ్రామస్తులందరూ ఏమో ఈ పిల్లిని ఎలా నియంత్రించాలో ఏమో అని ఆందోళన పడేవాళ్ళు గ్రామస్తులు. ఒకరోజు మిస్సీ రామయ్య కూరగాయల దుకాణానికి వెళ్ళి కొత్తగా తెచ్చిన చేపల బుట్టను నెమ్మదిగా దొంగిలించింది. మరొక రోజు లతమ్మ ఇంట్లో వేయించిన చేపల బుట్ట దొంగిలించింది. పిల్లలు కూడా చాలా భయపడేవారు. అమ్మా, మిస్సీ వస్తోంది, మన టిఫిన్ తీసుకుపోతుంది అని అరిచేవారు. గ్రామంలో అందరికీ మిస్సీ మీద కోపం పెరిగిపోయింది. కానీ మిస్సీ మాత్రం దొంగతనం అనేది నా గొప్పతనం అని గర్వపడేది. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం మొదలైంది. బాగా మెరుపులు, గాలులు వీస్తున్నాయి. జంతువులు, మనుషులు అన్నీ వాటి వాటి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోయారు. మిస్సీ మాత్రం బయటే చిక్కుకుపోయింది. దొంగతనం కోసం ఇంటికొచ్చినప్పుడు యజమానులు తలుపులు వేసి ఉండడంతో ఒక పెద్ద చెట్టు కింద దాక్కుంది. ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగి దాని మీద పడింది. మిస్సీ భయంతో మ్యావ్ అని ఆర్తనాదం చేసింది. గ్రామంలోని చిన్న అమ్మాయి అయిన అను ఆ శబ్దం విని బయటికి వచ్చి చూడగా మిస్సీ వణుకుతూ ఉంది. అను వెంటనే వాళ్ళ అమ్మను పిలిచింది. అమ్మా, మిస్సీ గాయపడింది, త్వరగా రా అని. అను మిస్సీని ఇంటికి తీసుకువెళ్ళి పాలు ఇచ్చి గాయాన్ని శుభ్రపరిచి చికిత్స చేసింది. మిస్సీకి ఇది ఊహించని ప్రేమ. ఎప్పుడూ దొంగతనం చేసే పిల్లినే ఇలా ఎంతో ప్రేమగా చూసుకుంటారని అనుకోలేదు. అను నిదానంగా చెప్పింది, మిస్సీ, దొంగతనం చేస్తే ఎవరూ నిన్ను ప్రేమించరు. నువ్వు మంచి పిల్లివి అయితే అందరూ నీకు మిత్రులవుతారు. ఆ మాటలు మిస్సీ హృదయంలోకి నాటుకుపోయాయి. ఆ రాత్రి మిస్సీ బాగా ఆలోచించింది. నేను ఎందుకు ఇలా చేస్తున్నాను? నన్ను చూసుకునే వాళ్ళు ఈ గ్రామంలో ఇంకా ఉన్నారు. ఇకపై నేను దొంగతనం చెయ్యను అని అనుకుంది మిస్సీ.
మరుసటి రోజు ఉదయం మిస్సీ కొత్త నిర్ణయం తీసుకుంది. ఇంటింటికి దొంగిలించడానికి కాకుండా సహాయం చేయడానికి వెళ్ళింది. లతమ్మ ఇంట్లో కూరగాయలు పడిపోతే వెంటనే పిలిచింది. రామయ్య దుకాణంలో ఎలుకలు వస్తే వాటిని తరిమింది. పిల్లలతో ఆడుతూ పాడుతూ వాళ్లకు ఎంతో స్నేహాన్ని పంచింది. గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఈ మిస్సీ నిజంగా మారిపోయిందా అని ఒకరికొకరు గుసగుసలాడుకుంటున్నారు. అవును, మారిపోయింది అని తెలిసింది. గ్రామ పెద్దలు మిస్సీని పిలిచారు. నువ్వు మా గ్రామానికి నష్టం చేశావు, కానీ ఇప్పుడు మా అందరికీ మిత్రుడు అయ్యావు. నీ సహాయం మాకు ఎంతో అవసరం. ఆనందాన్ని కలిగించింది. ఇలాంటి మార్పు కలిగితే నువ్వు గొప్ప పిల్లివి అయినట్టే అని. గ్రామంలో అందరూ మిస్సీకి చప్పట్లు కొట్టారు. అను నవ్వుతూ మిస్సీని ఎత్తుకుంది. ఇక నుంచి నువ్వు మా గ్రామం రక్షకురాలు అని అన్నారు గ్రామ పెద్దలు. మిస్సీ ప్రేమతో ఆమె చేతిని తాకింది. నీతి ఏమిటంటే, తప్పు చేసిన వాడు తప్పుడు మనిషే, కానీ తప్పు చేసినవాడు తప్పుడు మనిషి. తప్పు తెలుసుకొని మారినవాడే గొప్పవాడు. మిస్సీ కథ ఇదే మరి. దొంగ పిల్లి చివరికి గ్రామంలోని అందరి మనసు దొంగిలించిన మంచి పిల్లిగా మారింది.